Welcome to Proddatur voice. Prodduturi పట్టణం శంకరాపురం అనే గ్రామంలో శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామండి. అందమైన ప్రాంగణం, భక్తి పరవశమై ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక తెలియని అనుభూతి. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ఆలయం మన శంకరాపురం గ్రామంలో ఉండడం చాలా అదృష్టం. మరి ఆ ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడే ఉన్నారు. మరి వారి మాటల్లో విందాము ఆలయ విశేషాలు. Hello, good evening, welcome to Proddatur voice. నేను మీ సుధాకర్ని. ఈరోజు మన ప్రొద్దుటూరి పట్టణం అంటే జమ్మలమడుగు వెళ్ళే దారిలో శంకరాపురం అనే గ్రామంలో ఇక్కడ ఉన్నాము. అక్కడ శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామండి. చాలా పవర్ఫుల్ దేవుడు అంట. ఆ విశేషాలు, తర్వాత ఆలయము ఎవరు కట్టారు, ఎలా నిర్మించారు, ఆ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు తిరుమల దేవస్థానం. మనం అక్కడ వెళ్ళి కొన్ని వేల గంటలు తరబడి వెయిట్ చేసి ఆ మహానుభావాన్ని దర్శనం చేసుకొని వస్తూ ఉంటాం. అలాగే ఇంత విశాలమైన గుడి, పెద్ద గుడి, నాకు తెలిసి ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ లేదనుకుంటాను. అలాంటి పెద్ద గుడి చాలామంది, ముఖ్యంగా చాలామంది తెలియదు. శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం మీకు నిర్మించారా అనేది కూడా తెలియదు. అలాంటిది శంకరాపురం అనే గ్రామంలో అందమైన ప్రాంగణం, చుట్టూ చెట్లు, ఒక భక్తి పరవశమై ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఒక తెలియని అనుభూతి. కనుక మరి ఆలయ ధర్మకర్త గౌరు సుబ్బారెడ్డి గారు, మరి ఆ కమ్ ఆలయ కమిటీ సభ్యులు ఇక్కడే ఉన్నారు. మరి వారి మాటల్లో విందాము ఆలయ విశేషాలు, ప్లీజ్. మరి ఆలయ కమిటీ ఇక్కడే ఉన్నారు. మరి ఆలయ విశేషాలు వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, అసలు ఎందుకు మీకు ఆ సంకల్పం అనిపించింది?
ఓం నమో వెంకటేశాయ. నా పేరు గౌరు సుబ్బారెడ్డి, గౌరు వెంకట సుబ్బారెడ్డి, శంకరాపురం గ్రామం. రెండు వేల ఐదో సంవత్సరం నేను నాగార్జున కన్స్ట్రక్షన్స్లో జాబ్లో ఉండగా రామేశ్వరంలో ఒక టెంపుల్లో ఓ రోజు నైట్ స్టే చేసినప్పుడు అక్కడ అన్ని రకాల స్వాములు, దేవతలు, గుడులు అందులో ఉన్నాయి. ఆ రోజు నైటు ఒక ఆలోచన వచ్చింది. దానికి తోడు మా నాన్నగారికి మా గ్రామస్తులతో కలిపి గుడి కట్టాలి అనేది ఒక ఆలోచన చాలా అర్లీ డేస్లో ఉండేదట.
ఎప్పుడు చెప్తుండేవారు. కానీ స్థల ప్రభావం, స్థలం లేకపోవడం వలన ఆ రోజు గుడి వీళ్ళు ఆలోచించి గుడి నిర్మాణం చేయలేకపోయారు. అక్కడి నుండి మా అన్నగారు Gauru Seshareddy, L I C development officer, అన్నగారికి కాల్ చేశాను. ఇలా నాన్నగారి కోరిక ఉండేది కదా, మన స్థలములో మన గ్రామస్తులతో కలిపి గుడి కట్టేందుకు ఆలోచన చేద్దాము అన్నప్పుడు ఆయన వెంటనే యాక్సెప్ట్ చేయడము, ఆ తర్వాత వన్ వీక్లో నేను గ్రామం రావడము, ఇక్కడ మన అందరూ బ్రదర్స్ అందరితో మాట్లాడము, గ్రామస్తులతో మాట్లాడము, మా ప్రపోజల్కి ఇంకా సపోర్ట్ చేస్తూ మన మెట్టుపల్లి పుల్లారెడ్డి కుమారులు నాగమోహన్ రెడ్డి గారు, వెంకట సుబ్బారెడ్డి గారు, తర్వాత మెట్టుపల్లి వెంకటరెడ్డి గారి కుమారులు వెంకటరామరెడ్డి, లక్ష్మీరెడ్డి, వీళ్ళు కూడా మేము కూడా మా స్థలం కూడా మేము దీనికి యాడ్ చేసి మనం గుడి నిర్మాణం చేద్దామని చెప్పారు. అలా రెండు వేల నాలుగు ఐదులో ఆలోచన కాంపౌండ్ వాల్ కట్టాక రెండు సంవత్సరాలు కూడా ఏమి చేయలేకపోయాము. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఆరు చివరిలో మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి రెండు వేల ఏడు తొమ్మిది పది నెలల్లో మొత్తం గుడి కంప్లీట్ చేయడం జరిగింది. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పదహారున విగ్రహ ప్రతిష్ట టీటీడీ గురువు మన వేద పాఠశాల గురువు గారు శ్రీ మోహన రంగాచార్యులు గారు నండూరి, ఆయన ఒక twenty members twenty one member team Tirupati నుంచి వచ్చి, తిరుమల టీటీడీ నుంచి వచ్చి, దేవస్థానం నుంచి వచ్చి ఇక్కడ మూడు రోజులు గ్రామంలో ఉండి చాలా అద్భుతంగా విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు.
ఆ రోజు నుండి కూడా వాళ్ళు మనకు సలహాలు ఇస్తూ మన గుడి డెవలప్మెంట్లో సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇలా పద్దెనిమిది సంవత్సరముల కిందట కట్టిన ఈ దేవస్థానము చాలా అద్భుతంగా నిరంతరంగా ఎటువంటి సమస్య లేకుండా గ్రామస్తుల సహకారంతో మనం దీన్ని చేయగలుగుతున్నాము.
గ్రామ ప్రజలు మీకు మీకు ఎంతవరకు సపోర్ట్ ఇస్తున్నారు సార్?
చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ గత ఇరవై నాలుగు ధనుర్మాసం నుండి మళ్ళీ టీటీడీ నుంచి తిరుప్పావై ధనుర్మాస ప్రోగ్రాం, తిరుప్పావై ఉదయము సాయంకాలము వన్ మంత్ ఫుల్ ప్రోగ్రామ్ చేశారు.
తిరుప్పావై.
వాళ్ళు ఫ్యామిలీ ఇక్కడ వచ్చి కంప్లీట్గా విలేజ్లో ఉండి ప్రోగ్రామ్ చేసి ఆ రోజు నుండి గ్రామంలో అందరిలో కూడా మంచి మార్పు కనపడుతుంది. ఈ ఫోర్ మంత్స్ నుండి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరం నుండి టీటీడీ వారి సహగా మద ఆలోచనతో పల్లకీ సేవ శ్రవణ నక్షత్రం రోజు చేస్తూ ఉన్నాము.
సార్ ఇంకో విషయము, శ్రవణ నక్షత్రం ఇప్పుడు మామూలుగా అయితే మన అహోబిలంలో స్వాతి నక్షత్రం అనేది వస్తుంది ప్రతి నెల.
సో
ఇప్పుడు ఇక్కడ కొత్త నేను కూడా విన్నాను, శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి కళ్యాణం జరిపిస్తారంట.
అవును, ఈ శ్రవణ నక్షత్రం రోజున ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా పల్లకీ సేవ చేయమని చెప్పి టీటీడీ ఆ వేద పాఠశాల గురువు గారు ఆ రోజు మనకు సలహా ఇచ్చారు. ఆ రోజు నుండి ఎటువంటి బ్రేక్ బ్రేక్ లేకుండా నరసింహారెడ్డి గారు, ఎత్తపు నరసింహారెడ్డి గారు వారి ఫ్యామిలీ ఈ ప్రోగ్రాం చేస్తూ వచ్చారు. ఈ ధనుర్మాసం నుండి ఈ వచ్చిన మార్పు చేర్పులలో పల్లకీ సేవకు తోడుగా శ్రీనివాస కళ్యాణం కూడా ఇక రెగ్యులర్గా చేద్దామని మా గ్రామ కమిటీ గ్రామస్తులందరితో కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రతి నెల అంటే శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున స్వామివారి కళ్యాణం.
ప్రతి నెల ఆ రోజున సాయంకాలం ఫైవ్ ఓ క్లాక్ స్వామివారి కళ్యాణము ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. సెవెన్ ఓ క్లాక్ వరకు నడుస్తుంది ఇది ప్రోగ్రామ్ ఇది. ఆ తర్వాత కోలాటం మా పూజారి గారి సతీమణి టీటీడీ నుంచి కోలాటం కోఆర్డినేటర్ కడప జిల్లాకు ఉన్నారు. ఆమె సహకారంతో ఇక్కడ గ్రామస్తులు కూడా కోలాటంలో బాగా డెవలప్ అవుతున్నారు. తర్వాత అన్నప్రసాద కార్యక్రమం తొమ్మిది నైట్ నైన్ థర్టీ పది వరకు ఉంటుంది. ఇలా ప్రతి స్థానంలో.
ఈ విషయం సార్, మరి స్వామివారికి కావాల్సిన కైంకర్యాలు గురించి చేస్తున్నారు అన్నారు కదా, అది ఏ రోజు ఏ రోజు ఏం చేస్తారు, అభిషేకాలు ఎప్పుడు? మేడం గారు మేడం గారు మీరు చెప్పండి, ఎందుకంటే మాకంటే మీకు ఎక్కువ తెలిసి ఉంటుంది కాబట్టి.
ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి కైంకర్యాలు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అభిషేకం జరుగుతుంది. స్వామివారికి ఇద్దరు అమ్మవార్లకు అభిషేకం చేస్తారండి ప్రతి శుక్రవారం కూడా. మరి నైటు ప్రతిరోజు ఆయనకి పవలింపు సేవ, ఏకాంత సేవ. సో ఆయనకి ఆ రోజు అంతా కైంకర్యం అంతా కూడా పూర్తవుతుంది.
అంటే ఆ రోజు అందరూ భక్తులందరూ కూడా ప్రజల ప్రజల ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ మంచి కార్యక్రమాలు పాల్గొంటారు.
ప్రజలు చాలామంది సాయంకాలం సాయంకాలము గోవిందనామాలతో గోవిందనామస్మరణ జరుగుతుంది ప్రతిరోజు కూడా సాయంకాలము. ఈ పిల్లలందరూ కూడా పెద్దవాళ్ళు చాలామంది వస్తారనమాట. కాసేపు కోలాటం అది వేస్తారు. కోలాటం అయిపోయినాక స్వామివారికి ఏకాంత సేవ మరి పవలింపు సేవ అయిన తర్వాత ఆ రోజుతో ఆ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అవుతుంది.
చెప్పండి, ఎలా ఈ ఈ దైవ కార్యక్రమంలో మీరు పాల్గొన్న మీ దంపతులు ఎలా ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవుతున్నాము అంటే ఇంకా
సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మీరున్నారే, అది ఎంత ఆనందం అది.
వెంకటేశ్వర స్వామి తిరున ఆయన సన్నిధిలో ఉన్నట్లే భావిస్తామండి. ఇక్కడ కూర్చుంటే మాకు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూర్చుంటే ఈ స్వామితోనే ఉంటే చాలు అని మమేకమైనట్లుగా ఫీల్ అవుతామండి. చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ కూర్చొని. నేనైతే మెడిటేషన్ చేసుకోవడము, ఆయన నామస్మరణ చేసుకోవడము నిత్యము అలా ఉంటూ ఉంటాను. నాకైతే చాలా సంతోషంగా, హ్యాపీగా, తృప్తిగా ఉంటుందండి.
నిన్న మనం గమనించిందైతే స్వామివారి కళ్యాణంలో అందరూ చాలా చాలా మంది భక్తులు వచ్చేసి ఎంత పరోక్షంగా ఆ కళ్యాణంలో పాల్గొన్నారు అంటే చెప్పలేము, అంత అద్భుతంగా ఉంది ఆ కళ్యాణం.
అందరూ కళ్యాణంలో చాలా సంతోషంగా బాగా పాల్గొంటారండి ఇక్కడ. అందరు కూడా పల్లకి సేవ చేయడము అంతా కూడా చాలా బాగా చేస్తారు.
సార్ మీరు చెప్పండి, మీరు ఎట్లా మీ అనుభూతి మీ అనుభూతి ఎలా ఉంది? ఏదో సాధించాము, ఆ బ ఏదో చేసాము కాకుండా ఒక పది మందికి ఉపయోగపడే గొప్ప భక్తి మార్గాన్ని మీరు మీరు ఈ దారి అలా అలా వేశారు.
ఎలా మీరు మనసు స్పందిస్తున్నారు?
పురాతనాల్లో ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత మానవ జన్మ వస్తుందంట. సో మనిషి పుట్టామా, పెరిగామా, పెరిగామా, పోయామని కాదు. సో ఏదో ఒకటి చెయ్యాలి. మన గ్రామంలో ఇంతకుముందు అంత చెప్పుకోదగ్గ దేవస్థానం లేదు. సో దేవుని దయ వల్ల అనుకోకుండా ఒక గొప్ప దేవస్థానం ఇక్కడ కట్టడంలో మాకు చిన్న అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులతో కలిపి ఒక అదృష్టంగా భావిస్తాము.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రాజగోపాల్ రెడ్డి. నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీని. ఈ గ్రామానికి వచ్చి పదమూడు సంవత్సరాలు అయింది. మేము దేవాలయం పక్కలోనే ఉంటాము. ఇది ఈ దేవాలయం వల్ల పవిత్రత ఈ గ్రామానికి ఎంతో ప్రశాంతత దినదినాభివృద్ధి చెందుతుంది. ప్రజలలో ఉండే ఈ వైషమ్యాలు ఇటువంటివి కూడా మెల్లమెల్లగా తగ్గిపోయి అందరూ కలగోల్పుతనంగా కలమెలిసి ఉంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్యన ఈ ధనుర్మాసం తిరుప్పావై నుంచి ప్రజలు దినదినాభివృద్ధి చెంది కోలాటము, అన్ని విధాల ప్రజలు దగ్గరయ్యి దేవునికి సన్నిధానానికి చైతన్యవంతమవుతున్నారు. స్వామివారి సేవలో ఆయన దయ, ఆయన దయలేంది ఏం చేయలేము. ఆయన మమ్మల్ని రప్పించుకుంటున్నాడు, మేము ఆయన సేవలో పాల్గొంటున్నాము.
మీరు చెప్పండి.
నమో వెంకటేశాయ. నా పేరు వెంకట్రామరెడ్డి. గుడి ప్రక్కనే మా ఇల్లు. ప్రతిరోజు గుడికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంటారు.
చేయడం ఏమనగా ఈ గుడి ప్రతిష్టలో ఈ గుడి అభివృద్ధికి పురా పునాది వేసినది గౌరవ వెంకట సుబ్బారెడ్డి విజయమ్మ గారు ఎంత సేవ చేశారో అంతకు రెండంతలు, అంటే నేనేదో వాళ్ళ ముందరని కాదు, ఇంటి పక్కల ఉండి దీనిని నిలబడి నిలబెట్టి ముందుకు సాగేదానికి మన వెంకటరామరెడ్డి గారు కూడా అంత కృషి చేస్తున్నాడు. దైవారాధనలో ఈయన మించి ఎవరు లేరు నాకు తెలిసి.
అయ్యా మీరు చెప్పండి, మీరు ఈ గుడికి ఎప్పుడు వస్తారు? ఈ గుడిలో ఇంతలో విశేషాలు చెప్పండి.
ఒకరోజు నూట ఒక్క చుట్టూ తిరగాలని నేను తెల్లారుజామున నాలుగు గంటలకు వచ్చాను. ఇక్కడ పూజ అయిపోయింది. పూజ అయిన తర్వాత ఒక ఇరవై చుట్టూ తిరగగానే కరెంటు పోయింది. అప్పుడు నేను గోవిందా గోవిందా అని తిరుగుతానన్నాను. అప్పుడు ఒక ఇరవై చుట్టూ తర్వాత ఇరవై చుట్టూ తిరిగినాక గర్భగుడిలో గంటలు గలగల అని మోగినాయి. అమ్మవారి గుడిలో ఫస్ట్, రెండో తిరిగి వెంకటేశ్వర స్వామి గుడిలో. అప్పటికి నాకు భయం పుట్టి నేను బయటికి వెళ్ళిపోయాను గోవిందా గోవిందని. అక్కడ పూజారండి నాలుగు గంటలప్పుడు మీరు పోవద్దయ్యా దేవాలయంలోకి పోవడం తప్పని నన్ను విమర్శించినాడు. అది అట్లా జరిగింది గుడి ప్రభావం.
అంటే ఆ స్వామివారు ఇక్కడ సాక్షాత్తుగా వెలిశారు.
సాక్షాత్ స్వామి ఉన్నాడు ఇక్కడ. కోరిన కోరికలు నెరవేరుస్తాడు ఖచ్చితంగా.
మేడం, ఇలా ఆలయ నిర్మాణంలో భాగంగా స్వామివారికి ఎన్నో కైంకర్యాలు, పూజలు కొనసాగం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి అ- అభివృద్ధి చెందుతుంది అని మేము అనుకోవచ్చు?
మేమైతే ఈ ప్రతి పౌర్ణమికి కూడా సుదర్శన హోమము ఒకటి చెయ్యాలని అనుకుంటున్నామండి. అది కొంచెము సుదర్శన హోమం చేయడానికి ఇంకా కొంతమందితో డిస్కస్ చేసి ఈ ప్రతి పౌర్ణమి కూడా, అంటే ఒకసారి మొదలు పెట్టాక అది నిరాటంగా జరగాలి కదా, అందుకోసం కొంచెం టైం తీసుకొని ఇంకా కొంచెం వేరే వాళ్ళతో డిస్కస్ చేయడము, ఆ సుదర్శన హోమం చేయనికి అర్చకుల్ని నిర్ణ నిర్ణయించుకోవడం కోసం కొంచెం ఇంకా ప్రయత్నంలో ఉన్నాము. ఈ గుడిలో ఇంకొక విశేషం కూడా ఉందండి. ఈ శనివారం రోజు ఇక్కడ ముడుపులు అనేది కడతారనమాట. ఏదైనా వాళ్ళ కోరిక చెప్పుకొని ఆ ముడుపు అనేది ఇక్కడ గుడిలో స్వామివారి పాదాల దగ్గర ఉంచి ఉంటారు. అది తీసుకొని ఆ ఉండిలో ఆ ఉడుపు ముడుపు వాళ్ళ కోరిక నెరవేరాలి అన్న దానితోటి ఆ నూట పదహారు రూపాయలు అనేది ఉండిలో వేసి వాళ్ళు పద్నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణ, అంటే వాళ్ళ శక్తి కొలది అనమాట, నలభై ఒకటి కానీ ప్రదక్షిణాలు చేస్తారు. అలాగా ఏడు శనివారాలు ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనేది చాలా మంది కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం చెప్తున్నారండి. కొంతమంది వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయని, ఇంకా వాళ్ళకి ఏవో ఇబ్బందులు ఉంటే కూడా అవి కూడా వాళ్ళకు క్లియర్ అయ్యాయి అనేసి చాలా మంది వాళ్ళు చెప్తున్నారండి. శుక్రవారం రోజు స్వామికి నవనీత హారతి అనేది చేస్తారు. అంటే వెన్నతోటి హారతి అనేది ఒక హారతి ఇస్తారనమాట. అలాగే శనివారం రోజు పిండి దీపాల హారతి అనేది కూడా జరుగుతుంది. అంటే ఏడు దీపాలు బియ్యం పిండితోటి చేసుకొని వచ్చి అందరూ సామూహికంగా హారతులు ఇస్తుంటారు అనమాట స్వామివారికి.
సాంస్కృతిక కార్యక్రమాల పరంగా, ఎందుకంటే ఆ దేవుడు సంగీత ప్రియుడు, ఆ మహాభావుడికి మహానుభావుడికి సంగీతం అంటే చాలా ఇష్టం కదా.
ఉమ్. ఉమ్.
మరి సంగీత పరంగా, సాంస్కృతిక కార్యక్రమాల పరంగా ఎలాంటి కార్యక్రమాల నుంచి మీరు చేస్తున్నారు?
గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్లో మురళీ గారిని ఒక భజన గురువును ఫుల్ టైం ఇక్కడ ప్లాన్ చేశాము. ఆయన ఇక్కడే ఉండి గ్రామంలో ఒక పదిహేను మంది వరకు భజన బాగా నేర్చుకున్నారు. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుండి పది పదిన్నర వరకు మంచిగా భజన కార్యక్రమం నడుస్తుంది. మంచి రకాల అన్ని రకాల పాటలు, అందరినీ స్వామివారికి మంచి పాటలు.
సరే, చివరిగా చెప్పండి, చివరిగా ఈ గుడి అభివృద్ధి ఇంకా ఎంత దూరం వెళ్తుంది, మీరు ఏమి కార్యక్రమాలు చేయబోతున్నారు, మన గ్రామ ప్రజలు సహకారం మరొకసారి మీ మీద ఎంతవరకు ఉంది?
గ్రామ ప్రజలకు మనం ఏ ప్రపోజల్ పెట్టినా వాళ్ళు అందరూ కూడా చాలా వెంటనే రియాక్ట్ అవుతూ మేము మీతో ఉన్నాము అని అంటున్నారు.
చివరిగా మీరు చెప్పండి, ఇంకా కార్యక్రమంలో ఎలాంటి కార్యక్రమాలు మీ దంపతుల ఆధ్వర్యంలో?
విశేషం కార్యక్రమాలు అంటే ఇక్కడ శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ అర్చన, కుంకుమ పూజ అంటే రాహుకాలంలో పదిన్నరకి శుక్రవారం రోజు కుంకుమ పూజ చేయాలి అనేది ఒకటి జరుగుతూ ఉంది ఆల్రెడీ. కొంచెం అర్చకులు కొంచెం అటు ఇటు అవడం వలన కొంచెం బ్రేక్ అయింది. మళ్ళీ కూడా రేపు శుక్రవారం నుండి కుంకుమార్చన చేయాలి అనేది ఒకటి నిర్ణయించామన్నమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి పాదాల మీద అనుకోకుండా ఒకరోజు ఆలయ అర్చకులు గమనించారనమాట. డైరెక్ట్ సూర్యుడు ఉదయిస్తూనే ఆయన కిరణాలు డైరెక్ట్ పాదాల మీద పడ్డాయి అని చెప్పేసి మాకు చెప్పారనమాట. జనరల్గా ఆలయ గర్భగుడిలోకి డైరెక్ట్ అదే వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం లోపలిగా ఉంటుంది, అంతరాలయము అంతా కూడా అలా ఉంటుంది. సూర్యకిరణాలు డైరెక్ట్ పడ్డం అనేది ఒక విశేషము అనేసి ఈయన అర్చకులు చెప్తున్నారు. చాలా అరుదుగా అలా జరుగుతూ ఉంటుందమ్మా అని అనిపించింది.
సన్నివేశం తిలకించాలంటే ఎంతో అదృష్టం ఉండాలి.
అదృష్టం ఉండాలి
స్వామివారి పాదాల మీద తాకిన సూర్యకిరణాలన్న ఆ భగవంతుడి సంకల్పం అది కనిపించింది కాబట్టి చాలా ఆనందం అది.
ఆ టైంలో గమనించడం. అదే.
ఓం నమో వెంకటేశాయ. రామకృష్ణ నా పేరు, ఆలయ అర్చకుని.
అలా అర్చకం
ఇక్కడ విశేషమైన ఒక మహిమగల ఇది ఉంది. అదేమంటే సూర్యకిరణాలు స్వామి పాదాల మీద పడటం అనేది ఒక అరుదుగా ఉన్న స్వామికి.
అరుదుగా
ఈ స్వామివారి ప్రత్యేకత ఏమంటే ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు చాలా మందికి అవుతున్నది కాబట్టి అందుకు జనాలు కూడా వస్తున్నారు. ఇంకా విరిగా వచ్చి అందరూ సహకరించాలని భక్తి పూర్వకంగా చెప్తున్నాము.
ఈ న్యూ ఫౌండేషన్ ఎక్కడ స్థాపించారు సార్?
యాక్టివిటీ చేస్తూ న్యూవే ఫౌండేషను స్థాపనకు మూల కారణము ఈ గుడి. I'm the founder chairman.
మేము విన్నాము న్యూ ఫౌండేషన్ కూడా మీరు రన్ చేస్తున్నారని విన్నాము. చాలా సేవా కార్యక్రమాల్లో మీరు పాల్గొని అందరూ చాలా పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఎంతో సహాయం చేస్తున్నారని విన్నాము. అది ఎక్కడ ఉంది ఫౌండేషన్?
ప్రొద్దుటూరులోనే యాక్టివిటీ స్టార్ట్ చేశాము, కానీ రెండు రాష్ట్రాలకు బాగా స్ప్రెడ్ అయింది. ప్రొద్దుటూరులో మనం ఏం చేసామంటే స్టార్టింగ్లో నైన్త్ అయిపోయి టెన్త్కి వచ్చిన పిల్లలకు అందరికీ టెన్త్ సిలబస్ మొత్తం నైన్త్ హాలిడేస్లోనే కంప్లీట్ చేయడము, ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో. దాని మూలంగా గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్కి రిజల్ట్ మంచిగా రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సక్సెస్కి గవర్నమెంట్ స్కూల్ టీచర్లు, హెడ్ మాస్టర్లు చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రాంలో కలిసి పనిచేశారు. శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు సీనియర్, తర్వాత ఇంకొక వెంకటేశ్వర రెడ్డి టీచర్స్ ప్రజెంట్గా ఆయన ఇంకా వర్క్ చేస్తున్నారు. తర్వాత అహ్మద్ హుసేను, ఇలా కొంతమంది చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. అహోబిలంలో జరిగే ఈ మేజర్ యాక్టివిటీస్ వాళ్ళ యాక్టివిటీ చూసి మన గుడికి వచ్చి వాళ్ళు టీటీడీ ద్వారా ధనుర్మాసంలో తిరుప్పావై ప్రోగ్రాం జరిపేందుకు అహోబిలం దేవస్థానం డెవలప్మెంట్ ఆఫీసరు పి రంగరాజు గారు కృషితో ఇక్కడ మంచి ప్రోగ్రాం చేశాము. ఆ రోజు నుండి నండూరి ఫణికుమారాచార్యులు గారు అండ్ సతీమణి పద్మజ మేడం గారు ఇక్కడ వన్ మంత్ కంటిన్యూగా ఇక్కడ ఉండి గుడి డెవలప్మెంట్లో ప్రజలతో అద్భుతంగా మమేకమై బయట వాళ్ళతో, విలేజ్లతో ప్రతి కార్యక్రమం కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. Thank you.
మరి చివరిగా ఈ గ్రామ ప్రజలకు, భక్తులకు ఏం చెప్తారు?
మనం ఎంతో సమయము డబ్బులుతో కూడి బయటికి రెండు రోజులు మూడు రోజులు ప్రయాణం చేస్తాం ప్రదక్షిణ ఎక్కడెక్కడో దేవస్థానాలకు. ఇక్కడ ఉన్న శ్రీ విజయ వెంకటేశ్వర దేవస్థానం అద్భుతంగా మన గ్రామంలో వెలిసింది, దినదినాభివృద్ధి జరుగుతున్నది. డైలీ కనీసం fifteen minutes to half an hour సమయం, ట్వంటీ ఫోర్ అవర్స్లో కొంత సమయం ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి ఇక్కడ దేవస్థానంలో కూర్చొని స్వామివారి ఆశీస్సులు పొందితే బాగుంటుందని గ్రామస్తులకందరికీ నా మనవి.
అవండి ఈనాటి విశేషాలు. మన శంకరాపురంలో ఆలయ ధర్మకర్తలు దంపతులు వారు చెప్పిన ఎన్నో విషయాలు మనం విన్నాం, తెలుసుకుందాం. మీరు కూడా అందరూ కలిసి ఏదో ఒక రోజున ఆ భగవంతుని సన్నిధికి రండి, ఆలయం చూడండి. ఆయన భగవంతుడు శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఆయన ఆశీస్సులు పొందండి. అందరూ బాగుండాలి, గ్రామ ప్రజలు బాగు సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలి. మరి ఆ దంపతులకి ఆ మహానుభావుడు ఎల్లవెల్లగా ధైర్యాన్ని ఇచ్చి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ముందుకు వెళ్ళు వెళుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ముందుకు చేయాలని మనం కోరుకున్నాం. మరొకసారి మరొక గొప్ప విషయాలతో మేము ముందుకు వస్తాను. ఓకే.